అనుభవం గల వ్యక్తి కావాలని చెప్పేసి ఇలా కోరుకుంటున్నారు. కానీ వెంకన్నకి ఇది ఒక సదవకాశం, చివరి అవకాశం. ఇది కనుక వెంకన్న ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వెంకన్న దగ్గరుండి పనిచేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మన మిత్రులందరికీ చెప్తున్నాను నేను, తప్పుగా అర్థం చేసుకోవద్దు. మనోడు మిత్రుడు మైక్ లాక్కున్నాడు, ఉన్న వాస్తవాలు చెప్పాను నేను, తప్పేం చెప్పట్లేదు, ఉన్న తప్పుగా మాట్లాడతలేదు, ఉన్న వాస్తవం చెప్తున్నా నేను, తప్పు చెప్పట్లేదు. ఎవరైనా తప్పని అనమని చెప్పండి. ఏమయ్యా 200 మంది ఉన్నారు ఈడ. ఎవరైనా తప్పని చెప్పమని చెప్పండి. ఇవాళ వేరే ఒక మన మిత్రుడే ఒక ఇంకో యూనియన్ పెట్టిండు, రెండు సంసారాలు పనికిరావు, ఒక సంసారమే మంచిదని చెప్పేసి మనం అందరం ఇలా సమావేశమైన ఇక్కడ మంచిదే, రెండు సంసారాలు పనికిరావు. కానీ ఇక్కడ అధ్యక్షుడిగా ఉండడానికి ఒక అర్హత ఉండాలి. అఫ్కోర్స్ అవతల వ్యక్తి కూడా ఒక అర్హత కలిగినటువంటి వ్యక్తి, నేను కాదనలేదు. కానీ సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది వెంకన్నకి, నేను కళ్ళారా చూసిన. ఎందుకంటే వెంకన్న పంచాయతీకి ఒకవేళ వచ్చి కూర్చున్నాడు అంటే ఇక్కడ మెయిన్ రియల్ ఎస్టేట్ లో ఉన్నది ఒకటే ఒకటి పంచాయతీ. రియల్ ఎస్టేట్ అంటేనే పంచాయతీ, పంచాయతీ అంటేనే రియల్ ఎస్టేట్. అంటే దానికి కలిగినటువంటి సమోజ్ఞత మన వెంకన్నకు ఉన్నది.
మరియు నా తోటి మిత్రులకు నేను నమస్సుమాంజలు తెలుపుకుంటున్నాను. నేను ఆల్రెడీ 2009 నుంచి స్టార్ట్ చేసిన జర్నీ. మా గురుగారు మన్సూర్ భాయ్తోనే నేను జర్నీ చేసిన. సరే, ఎవరైనా ఈ వ్యాపారంలో రావాలంటే కొత్తగా ఒకళ్ళు ఎవరైనా ఒకళ్ళు తోడుంటేనే మనకు అంటే వాళ్ళ ద్వారా మనం షైన్ అవుతాం. ఆ తర్వాత మన వ్యాపారరీత్యా పెరిగినాక ఎవరి వ్యాపారాల్లో వాళ్ళు వెళ్ళిపోతాం. ఆ రకంగా స్టేజ్ మీద ఉన్న దాదాపు 90% నాతోనే మేము అంతా కలిసి చేసుకున్న వాళ్ళమే. దీని ఉద్దేశం ఏంటంటే ఈరోజు సభ నిర్వహించడానికి సరే గతంలో కొద్దిగా లాంగ్ అయింది. ఆ జానిబాయ్ వాళ్ళు సార్ కొన్ని బాధలు చెప్పుకున్నారు. ఈ రోజు నుంచి రేపటి నుంచి జరగబోయే కార్యక్రమాలు మన ఏదైతే సభ్యులుగా జాయిన్ అయ్యారో, కొత్తగా జాయిన్ అయ్యారో, పాత వాళ్ళకు వాళ్ళందరికీ కలిపి ఆర్థికంగా అందరూ సమానత్వంగా లేరు. ఏదో ఎంతో కొంత ఆర్థికంగా నిలదొక్కుందామని చాలామంది కరోనా కంటే ముందు ఇంతకంటే డబల్ త్రిబుల్ బ్యాచ్ కనబడేది. కరోనా తర్వాత అంత కనుమరుగయ్యారు. ఆ ఉన్న దగ్గరకు ఒక సమిష్టిగా ఉండి మనం కొన్ని హక్కులు సాధించుకోవాలి. గతంలో పెద్దలు చెప్పినట్టు మనకు ఆ ఎమ్మెల్యే గారి ద్వారా విలేకరులకు ఒక ఇళ్ల స్థలాలు సాధించారు వాళ్ళు. వాళ్ళు అంతకంటే ముందు గత గవర్నమెంట్లో నుంచి పోరాటం చేస్తుంటే ప్రజెంట్.
మిత్రులందరికీ నమస్కారాలు. అలాగే స్టేజ్ పైన ఉన్న నా తోటి మిత్రులందరూ కూడా అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మన రియల్ ఎస్టేట్ ప్రమోటర్స్ అసోసియేషన్ బలోపేతం చేయడానికి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం పెట్టుకున్నాము. సరే, గతంలో కరోనా తర్వాత కొద్దిగా మనం అసోసియేషన్ కొంచెం దూరం దూరంగా ఉండడం జరిగింది, వాస్తవమే. కానీ ఇకనైనా ఈ అసోసియేషన్ మనం బలోపేతం చేయాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో మన సమస్యలు, ఎందుకంటే మీడియేటర్స్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ కమిషన్ల కానీ పంచాయతీలు కానీ ఏవి కానీ చాలా వరకు కూడా ఇబ్బందులు పడుతున్నారు. అయినా కూడా మేము అసోసియేషన్ తరపు నుంచి మేము చాలా మా వంతు మేము సాయం అందించాము. మరి ఇప్పుడు మనకు అధ్యక్ష ఎన్నిక ఉంది. మరి ఒక మంచి అధ్యక్షుని ఎన్నుకొని మీరు మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
కాబట్టి ఈ నూతన కార్యవర్గంలో ఎవరైతే అనుభవజ్ఞులు ఉంటారో వాళ్ళు ఉంటే మంచిదని నాకు అనిపిస్తుంది. దాని సలహా సూచనలు కూడా ఇప్పటివరకు ఇచ్చారు. అనుభవజ్ఞులు ఎవరైతే ఉంటారో వాళ్ళని నిర్ణయించడం చాలా మంచిదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. మరియు ఇదే రియల్ ఎస్టేట్లో ఇందాక చెప్పినట్లుగా మన రాములన్న చెప్పిండు, మనల్ని ఫస్ట్లో బ్రోకర్ అన్నారు అని చెప్పిండు.
అయితే అక్కడి నుంచి ఇప్పటివరకు రియల్ ఎస్టేట్గా మనం వస్తూ ఉన్నాం. కానీ అలాంటి గతంలో జరిగిన వాటిని ఈ రోజు కూడా ఎవరు వేలెత్తి చూపడం లేదు అలాంటివి. కాబట్టి ఇప్పుడు మనల్ని ఎంతో గౌరవంగా ఉన్నదానిని మనం ప్రతిష్టాత్మకంగా పోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈ రియల్ ఎస్టేట్ రంగం అనేది చాలా గొప్పది. దీంట్లో లక్షాధికారులు అయ్యారు, గొప్ప వాళ్ళు అయ్యారు, చాలా అనుభవం గల వాళ్ళు కూడా అయ్యారు. దీని నుంచే మంచి డెవలప్మెంట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా రియల్ ఎస్టేట్లో ముందరికి పోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అధ్యక్ష పదవి ఎవరు ఏందనేది కొద్ది ముందలో అందరి ముందర తెలియజేస్తారట. దాన్ని మీరందరూ కూడా ఒక మంచి సదుహృదయంతో ఎవరైతే ఈ యొక్క మిర్యాలగూడకు సంబంధించిన రియల్ ఎస్టేట్ అధ్యక్షుడిని ఎవరైతే నియమిస్తే మంచిదో వాళ్ళకే మాత్రమే ప్రాధాన్యత ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంకన్న అనే వ్యక్తి 2012 నుంచి నేను గమనించిన, అంతకుముందు నాకు తెలియదు. 2012లో ఒక ప్లాట్ నాకే ఇప్పించిండు. ఆ సందర్భంలో నుంచి నాకు పరిచయం. అతను మంచిగా రియల్ ఎస్టేట్లో ఇబ్బంది లేకుండా, పంచాయతీలు లేకుండా, మీడియేటర్స్ మధ్యలో కూడా మంచిగా ఇబ్బంది లేకుండా చేసుకుంటూ వస్తుండు. కానీ అందరూ చెప్పిన ఒకే ఒక విషయం ఇక్కడ మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
అసోసియేషన్ పాత కమిటీ సభ్యులకి, కొత్తగా ఇప్పుడు కొద్దిగా ఒక గంటల వ్యవధిలో నిర్మాణమయ్యే కమిటీ సభ్యులందరికీ, ఇక్కడికి వచ్చిన నా తోటి ప్రమోటర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
పైకి ఇట్లానా? చిన్న.
అయితే ఇందాక జానీబాయ్ చెప్పిండు, అతను మన ఒక్కరి ఆవేదన కాదు, నాతో పాటు ఇక్కడ ఉన్న అందరి ఆవేదన. ఇక్కడ ఇంకోటి ఏంటంటే 500 రూపాయల సభ్యత్వం వసూలు చేయడానికి గల కారణం ఏంటంటే, ప్రమోటర్ అనేది కూలీతో సమానం. మనం రియల్టర్లం కాదు, పెట్టుబడిదారులం కాదు, మీడియేటర్లం, మధ్యవర్తులం. ఈ ప్రమోటర్ అనేది ఒక్క సందర్భాన్ని బేస్ చేసుకొని మనకు వచ్చే సభ్యత్వాన్ని బట్టి రేపు ఈఎస్ఐ కార్డు వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ అది నేను మాట్లాడినా, రేపు రోజు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకరికి ఏదైనా జరిగితే దాన్ని రేపు హాస్పిటల్ లక్షల రూపాయలు పెట్టి చూపించుకుంటానికి ఇదివరకు లెక్క వ్యాపారాలు లేవు. కాబట్టి అందరి చిన్న బతుకులే కాబట్టి దానికోసమే హెల్త్ ఇన్సూరెన్స్ అయినా కానీ, ఈఎస్ఐ కార్డు అయినా కానీ, ఇలా ప్రముఖంగా మిల్లర్స్ ఉన్నదండి ఈఎస్ఐ కార్డు. మనకు లేకపోవడానికి చాలా చిన్న అది దౌర్భాగ్యం అది. ఎందుకంటే అన్న చెప్పిండు, ఎప్పుడో 12లో పెట్టినాం మీటింగు, ఇప్పటి వరకు మీటింగ్ పెట్టలేదు అనేది. ఇప్పటికైనా అవన్నీ సంస్కరణలు చేసి చిన్న చిన్న మీడియేటర్లకు కమిషన్ల కాడ ఇబ్బందులు వస్తున్నాయి, ఓనర్స్ కమిషన్స్ ఎగ్గొడుతుర్రు. వాటన్నిటి మీద పాత అధ్యక్షుల వారికి, పాత కమిటీకి ఒక చిన్న విన్నపం చేసినాం. దాని మీద తీర్మానం రాస్తారు. ఒకరు 50,000 కాక ఒక వ్యక్తికి ఇబ్బంది చేస్తే 1,00,000 రూపాయలు వసూలు చేసే విధంగా ఒక ప్రణాళిక తీర్మానం రాస్తారు. అది ప్రతి ఒక్క కమిటీ సభ్యునికి ఇస్తారు. దాని ప్రకారం దాన్ని ఏం చేయాలనేది కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. 100% సక్సెస్ తీసుకపోతందుకే ఇక్కడ అందరం జనరల్ సమావేశం జరిగింది. కాబట్టి కమిటీ సభ్యులకు ఒక సూచన, ఇవన్నీ వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఆవేదన ఉంది కాబట్టి అర్థమయ్యే రీతిలో చెప్పాలి. ప్రతి ఒక్కరికి బాధ ఇది వేరే తీరుగా తీసుకోవద్దు, అందరిని అర్థం చేసుకోవాలి, అందరు బాధక సాధనలు తెలుసుకోవాలి, అందరూ ఒక కుటుంబ సభ్యులుగా ఉండాలని కోరుకుంటున్నాం. దయచేసి ఏదైనా అన్యదా భావించి.
నా పేరు వెంకటేశ్వర్లు అండి. నేను బిఎస్ఎన్ఎల్లో రిటైర్డ్ ఆఫీసర్. నా పేరు వెంకటేశ్వర్లు అండి. నేను బిఎస్ఎన్ఎల్లో రిటైర్డ్ ఆఫీసర్, మిర్యాలగూడ. నేను వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ ఫీల్డ్లో ఒక 9 సంవత్సరాల అనుభవం ఉంది. నన్ను ఈ ఫీల్డ్లోకి తీసుకొచ్చిన వాళ్ళు తాళ్లపల్లి నర్సయ్య గారు. తర్వాత క్రమంలో మేము సపరేట్గానే చేసుకుంటున్నాను. నాకు ఒక 200 మంది టీం ఉన్నారు. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా మిర్యాలగూడ, సూర్యాపేట, కోదాడ, హాలియా, నిడమనూరు ప్లస్ నల్గొండ ఈ ప్రాంతాల నుంచి ఒక 200 మంది టీంతో నేను రియల్ ఎస్టేట్ చేస్తున్నాను. బట్ మన మిర్యాలగూడ లోకల్లో నేను చేయడం తక్కువ. అందుకని మిర్యాలగూడ లోకల్లో కూడా ఇప్పుడు చేద్దామనే ఉద్దేశంతో మన సంఘ సభ్యులతోటి ఈరోజు ఈ సమావేశాన్ని నేను హాజరు కావడం జరిగింది. ఇందులో సభ్యత్వం నేను ఫస్ట్ టైం అండి. అయినా సరే నేను ఖచ్చితంగా కావాలనే ఇక్కడికి వచ్చాను. మన కొంతమంది మిత్రులు కూడా ఆల్రెడీ చెప్పారు నాకు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ప్రెసిడెంట్, సెక్రటరీ మరియు మన మిత్రులు అందరూ, మన మార్కెటింగ్ మిత్రులకు కూడా ముఖ్యంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనము ఈ సంఘం అనేది ఏంటి, ఈ సంఘం ఎందుకు స్థాపించినాం, ఈ సంఘం ద్వారా మనం ఏం సాధించుకోబోతున్నాం, ఈ సంఘ అభివృద్ధికి మనం ఏం పాటుపడతాం, ఇవి మనకి 4 క్వశ్చన్స్ చేసుకోవాలండి సంఘం గురించి ఆలోచిస్తే. సో ఈ సంఘం గురించి నేను ఒకటే చెప్తున్నా. నేను బిఎస్ఎన్ఎల్లో పనిచేసినప్పుడు సిఐటి అనుబంధ సంస్థ అయినటువంటి బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్ యూనియన్లో మిర్యాలగూడ బ్రాంచ్, నల్గొండ జిల్లా, స్టేట్ లెవెల్ కూడా నేను చేయగలిగాను. అది సంఘం అంటే తెలుసు. అట్లాగే మా క్యాస్ట్లో కూడా నేను నల్గొండ జిల్లా కోశాధికారి కూడా పనిచేశాను. సో సంఘం అంటే నాకు చాలా అపారమైన గౌరవం, నమ్మకం కూడా. ఈ సంఘం ఏంటంటే మనకి మన వాయిస్ ఒకళ్ళది కాకుండా ఈ రోజు వచ్చిన 500 మంది సభ్యులు ఉన్నారు కదా, ఒక ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు ఎక్కడికైనా వెళ్ళారంటే ఈ 500 మంది నా వెనుకున్నారు అనే భావంతో వెళ్తారు. కాబట్టి ఈ సంఘం అనేక మంది సభ్యుల కలయికే సంఘం. ఒకరు ఒకరుగా మనం సాధించలేం. ఈ 500 మందిని కలిస్తే సాధిస్తాం. ఇదంతా కూడా ఒక గ్రూప్ ఏర్పాటు చేసేసి మనం దీన్ని మార్కెటింగ్ చేసుకొని బిజినెస్ చేసుకోవాలని కోరుకుంటూ, అట్లాగే ఈ యొక్క సమావేశానికి కొంత ఖర్చు అవుతుంది కాబట్టి నా వంతుగా నేను సభ్యత్వం తీసుకున్నాను. అంతేకాకుండా దాంతోపాటుగా ఒక 5,000 రూపాయలు నేను విరాళం కూడా ఇస్తున్నానండి. స్టేజ్ మీద ప్రకటిస్తున్నాను, ఒక 5,000 రూపాయలు నేను ఇస్తున్నాను. సో మిత్రులారా, మనందరం ఒకటే.
రియల్ ఎస్టేట్ మిత్రులందరూ గమనించండి. మిత్రులారా, అందరూ ఇక్కడ సంతకాల సేకరణ ఉంది. అందరూ దయచేసి సంతకాలు పెట్టాలని మనవి చేసుకుంటున్నాం.
నిలబడు అయ్యో, నాకు నిలబడు.
రైట్, ఓకే అన్నా, ఇట్లా రైట్.
నవ్వట్లేరు హరి, నవ్వట్లే హరి గారు. అన్నా, మనుషులేనా? ఇటు చూడు. అధ్యక్షుల వారు. ఓకేనా? ఓకేనా? Smile, smile please.
ఏ సినీ నటుడు పందనే ఆడుండు, మిర్యాలగూడ వన్నె తెచ్చిన వ్యక్తి.
ఏ ఆగరి, గలీజ్ ఆగరి ఫోటోలు. Right, start.
Okay.
Smile please.
సంతకం చేసి మొబైల్ నెంబర్ వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
అన్న, ఇటు చూడు నాసరానా. ఇటు చూడు నువ్వు. ఓకేనా? 20 లక్షలు పోయినా కూడా ఈడనే వస్తుర్రు.
మా నెంబర్ అది అప్పుడు నేను మాట్లాడే చెప్పిన.
జరగండి, సైడ్, సైడ్, సైడ్ ప్లీజ్. తమ్ముడు, ఇటు చూడు. ఎవడు దేఖో, ఎవడు దేఖో. అన్నా, ఇటు చూడు. నీకేం అవసరం లేదు. ఆగు, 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 ఆగు.
వెల్ఫేర్ అసోసియేషన్ మిర్యాలగూడ
అది కాదు, ఇప్పుడు వాడు
జనరల్ బాడీ సమావేశం ఈరోజు ఏఎల్ఆర్ ఫంక్షన్ హాల్ కదలాపురం దగ్గర చేయడం జరిగింది.
ఇందులో 2013లో ఇదే విధంగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి నాకు అవకాశం ఇచ్చి మా రియల్ ఎస్టేట్ మీడియాటర్లంతా ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నారు. ఇందులో నాకు సహకరించిన సాజిద్ భాయ్, మోహిత్ భాయ్, కాసు సత్యం, బాలు, నాగునాయక్ గారికి, హరినాయక్ గారికి అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తున్నాం. నన్ను నా మీద నమ్మకంతో మళ్ళీ అవకాశం ఇచ్చి నన్ను ఏకగ్రీవంగా రియల్ ఎస్టేట్ మీడియేటర్ల అధ్యక్షుని చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ అందుబాటులో ఉండి ఏ మీడియేటర్కి ఎటువంటి ఇబ్బంది వచ్చినా, మీడియా కమిషన్ విషయమే కాదు, కుటుంబానికి సంబంధించి కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఏది వచ్చినా కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉండి వాళ్ళకి ఎటువంటి సాయం చేస్తానని నేను ముందుంటానని చెప్తూ సెలవు తీసుకున్నాను.
The Miryalaguda real estate promoters welfare association అధ్యక్ష ఎన్నిక కోసం ఇక్కడికి విచ్చేసిన పట్టణ మరియు రూరల్ నుంచి వచ్చిన మీడియేటర్లందరికీ కూడా మా మీడియేటర్స్ అసోసియేషన్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దాదాపు 600 మంది మీడియేటర్స్ ఇక్కడ అటెండ్ కావటం చాలా గొప్ప విషయంగా మాట్లాడుతున్నాం. మేమంతా ఒకే గొడుగు కింద, ఒకే మాట కింద ఉన్నామని చెప్పడానికి ఇది పెద్ద నిదర్శనంగా పేర్కొంటున్నాను. ఎన్ని అష్ట కష్టాలు వచ్చినా మీడియేటర్స్కి అర్ధరాత్రి సరే అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు తీర్చడంలో ముందున్న ఆకుమర్తి వెంకటేశ్వర్లు గారిని తిరిగి మళ్ళీ అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు నా తోటి సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటి నుంచి అయినా సరే వెంకన్న ఎవరికైనా లోటుపాట్లు అనేది సహజము. కొన్ని లోటుపాట్లు జరిగిన విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. వాటిని సరి చేసుకొని ఎల్ల వేళల మీడియేటర్స్ అందరూ కూడా అందుబాటులో ఉండి వెంకన్న మీడియేటర్ల కష్టాలు తీర్చాలని చెప్పేసి సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు.
The రియల్ ఎస్టేట్ ప్రమోటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బాదలాపురం విఆర్ఎల్ ఫంక్షన్ హాల్లో సర్వసభ్య సమావేశం ఏర్పాట్లు జరగడం అయినది. ఇటీ సమావేశంలో ఆకుమర్తి వెంకటేశ్వర గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. ఇదంతా పార్టీలకు అతీతంగా వెంకటేశ్వర గారిని ఎన్నుకోవడం జరిగింది. దీనికి నేను ఆకుమర్తి వెంకటేశ్వర శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
Okay right.
The Miryalaguda real estate promoter welfare association ఈరోజు బాదలాపురంలో ఫంక్షన్ హాల్ నిర్వహించడం జరిగింది. సుమారు ఈ యొక్క కార్యక్రమానికి 600 మంది ప్రమోటర్లు రావడం జరిగింది. ఈ యొక్క చాలా శుభ పరిమాణం. ఎందుకంటే గతంలో కూడా వెంకన్న వాస్తవంగా అధ్యక్షులు ఉన్నప్పటికీ కూడా లోటుపాటు జరిగినప్పటికీ కూడా వేరే వర్గం అతను కూడా కొన్ని పొరపాట్లు చేసినా మేము ఒకటే అనుకున్నాం, అందరు కలిసి వస్తే యూనిటీ ఒకటే సంఘం ఉంటది, అందరు కలుపుకో ఉంటది అని చెప్పేసి ఇప్పటికి కూడా ఇప్పుడు 4-5 అవుతున్న ఈ టైంలో కూడా వాళ్ళ కోసం వెయిట్ చేసినా కూడా వాళ్ళు సపోర్ట్ చేయకపోవడం దురదృష్టకరం. అయినప్పటికీ కూడా ఇక్కడ వచ్చినటువంటి 600 మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో ఏకగ్రీవంగా వెంకన్నను ఆ అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. మిగతా బాడీ ఏదైతే ఉందో ఆ బాడీని తొందరలో ఒక టైం పెట్టుకొని పాత బాడీని కూర్చోబెట్టి నిర్ణయించి చర్చించి ఎన్నుకుంటాం. గతంలో జరిగిన పొరపాట్లు మళ్ళీ వెంకన్న గారు చేయొద్దు.
ఎవరు ఏ సభ్యులు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా ఖచ్చితంగా తమ ఫోన్ ఎత్తి వాళ్ళకి సమాధానం చెప్పి వాళ్ళు ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నారో అది చేయాల్సిన బాధ్యత మన సంఘం మీద ఉందని చెప్పేసి కోరుకుంటూ ఈ సంఘం మరి భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున అంటే రియల్ ఎస్టేట్ విధంగా కానీ, తర్వాత మా సమస్యల విధంగా కానీ, ఈ మన ఈఎస్ఐ కార్డు సంబంధించింది కానీ, ఏమైనా మా యొక్క కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయినా కూడా వాళ్ళకి ఆర్థిక సాయం అందించడంలో కానీ, ఇవన్నీ కూడా ఒక ఎజెండా పెట్టుకొని మేము ఖచ్చితంగా ఈ యొక్క సంఘం తరఫున మా సభ్యులందరికీ సహాయపడతామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరి పేరు పేరు.
దయచేసి మీడియేటర్ సోదరులారా, బండి తాళం ఎవరికైనా దొరికి.